దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ 4 లేబర్ కోడ్లు కూడా కార్మిక వ్యతిరేకమైనటువంటివి. ఇందులో ఈ కార్మిక లేబర్ కోడ్లలో కనీస వేతనం అనేటువంటిది లేదు. అంటే కనీసం కార్మికుడు ఉదయం నుంచి సాయంత్రం 8 గంటలు పనిచేసి ఎంత వేతనం ఇవ్వాలి అనేటువంటిది ఇంతకుముందు లెక్క చేసి ఇచ్చేది. ఇప్పుడు ఆ విధంగా వేతనం ఇచ్చేటువంటి చట్టాన్ని తీసేశారు. అదే విధంగా కార్మికులు 8 గంటల పనిదినం చేసేది. ఇప్పుడు 8 గంటల పనిదినాన్ని తీసేసి 12 గంటల పని చేయాలని చెప్పేసి మోడీ చెప్తా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా మనం ఈ సమ్మె చేస్తున్నాం. అయితే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి 10 గంటలు పనిచేయాలని మొన్న 5వ తారీఖు జీవో తీసుకొచ్చాడు. అంటే ఇప్పుడు 8 గంటలు పనిచేస్తారు కాబట్టి 10 గంటలు చేయాలి. ఈ 10 గంటలు కూడా మేము చేయం, 8 గంటలు చేస్తామని చెప్పేసి ఈ రోజు ఈ సమ్మెలో దేశవ్యాప్తంగా మనం నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక మూడో విషయం ఏంటంటే పర్మనెంట్ ఉండే పోస్టులలో ఇప్పుడు హాస్పిటల్ అనేటువంటి ఇక్కడ పర్మనెంట్ హాస్పిటల్, ఇక్కడ మనం వైద్యం పర్మనెంట్ గా ఉంటది, మనం కూడా పర్మనెంట్ పని ఉంటది. ఈ పర్మనెంట్ ప్లేస్లలో కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మనం సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు కొత్త చట్టాల్లో ఏముందంటే కాంట్రాక్ట్ ఎవడైతే వస్తాడో ఆ కాంట్రాక్ట్ వచ్చేవాడే కొత్త కార్మికులు తీసుకొస్తాడు, పాత వాళ్ళని ఎల్లగొట్టడానికి చట్టం చేశారు వాళ్ళు. అలాంటి చట్టాలు కార్మికులకు గుదిబండగా ఉన్నాయి కాబట్టి ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసన చేస్తా ఉన్నాం. ఈ రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ జరిగింది. మున్సిపల్ వర్కర్లు వాళ్ళ హెడ్ ఆఫీస్ దగ్గర ధర్నా చేశారు, అది ఆశా వర్కర్లు ధర్నా చేశారు. మొత్తం ఈ రోజు రైతులు, కార్మికులు అందరూ కూడా నిరసనలో పాల్గొన్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా ఉంది. మన అందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. అంటే మనం ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మనం పని చేసుకుంటూ మన జీతాల కోసమే మనం పనిచేస్తున్నాం. మన జీతాలు ఇవ్వాలని కొట్లాడే పరిస్థితి ఉంది. రెండోది, మనకు జీతాలు పెంచాలని పోరాటం చేయాల్సిన పరిస్థితులలో ఇప్పుడు జీతాలు పెంచకుండా పని గంటలు పెంచుతామని వాళ్ళు అంటున్నారు. కాబట్టి మనం పని గంటలు మేము 8 గంటలు చేస్తాం అని చెప్పి మనం పోరాటం చేయాలి. 150 సంవత్సరాల క్రితం పోరాటం చేస్తే 8 గంటల పనిదినం వచ్చింది. ఇప్పుడు ఈ టెక్నాలజీ మారిపోయిన పరిస్థితులలో 6 గంటలు పనిచేస్తేనే సరిపోతుంది. ఎందుకంటే 6 గంటలు పనిచేస్తే మిగతా నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు మన దేశం అభివృద్ధి కావాలంటే దేశంలో ఉన్న ప్రజలందరూ పని చేయాలి, అందరికీ పని కల్పించాలి. అందరికీ పని కల్పించే ఉద్దేశం కాకుండా ఉన్న ఉద్యోగాలనే పోగొట్టేటువంటి పరిస్థితులలో ఈ రోజు మోడీ సర్కార్ ఉంది. ఇప్పుడు 10 గంటల పని విధానం అంటే 3 షిఫ్ట్లు జరిగే కాడ 2 షిఫ్ట్లే జరిగేటువంటి పరిస్థితి ఉంది. 2 షిఫ్ట్లు జరిగే కాడ ఒకటే షిఫ్ట్ జరిగితే ఉన్న ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉంది.
ఈ ఉన్న ఉద్యోగాలను కూడా పోకుండా కాపాడాల్సిన బాధ్యత మన కార్మిక సంఘం పైన మన పైన ఉన్నది. రెండో విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కార్మికులందరినీ కూడా నిరుద్యోగులు చేయాలి, నిరుద్యోగుల్ని మనకు పోటీగా పెట్టే పరిస్థితి చేస్తా ఉంది. మనం దేశం అభివృద్ధి కావాలంటే అందరికి పని కల్పించాలంటున్నాం, పని చేసే వాళ్ళకి జీతాలు పెంచమంటున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే నాకు డబ్బులు లేవు, జీతాలు పెంచాలంటే నన్ను కోసుకొని తినండి అని చెప్తుండు. మనం ఏమంటున్నాం అంటే ఈరోజు హైదరాబాద్ నగరంలోనే పెట్టుబడిదారులు కొంతమంది దగ్గర 100 కోట్లు, 1000 కోట్లు, 10,000 కోట్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. 10,000 కోట్లు, 20,000 కోట్లు సంవత్సరానికి సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళ మీద పన్నేస్తే మనందరికి కూడా అంటే కొంత డబ్బులు వచ్చేటువంటి మార్గం ఉంది. రెండోది, కార్మికులందరికీ కూడా 73 రకాల పరిశ్రమల్లో పనిచేసేటువంటి షెడ్యూల్ పరిశ్రమల్లో కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఒక సంతకం చేసి జీతాలు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ జీతాలన్నీ కంపెనీలో వాళ్ళు పెంచిన వాళ్ళు ఇస్తారు. కాబట్టి అప్పుడు ఆ వచ్చినటువంటి డబ్బులన్నింటినీ కూడా మనం మార్కెట్ లో పెట్టి మనం కొన్ని వస్తువులు, కొన్ని సరుకులు కొనుక్కుంటాం. కాబట్టి ఆ విధంగా మళ్ళీ గవర్నమెంట్ కు డబ్బులు వస్తాయని చెప్తున్నాం. ఇక రెండోది, ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఇప్పుడు కార్మికులందరూ కూడా జీతాలు పెంచాలి. మూడో విషయం ఏంటంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి. అప్పుడు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కూడా కష్టపడి పనిచేస్తారు. ఆ డబ్బులు కూడా మళ్ళీ గవర్నమెంట్ కు జిఎస్టీ రూపం, పన్నుల రూపంగా పోతుంది. ఆ విధంగా మాత్రమే గవర్నమెంట్ కు ఆదాయం వస్తుంది తప్పితే కొంతమంది పెట్టుబడిదారులకు డబ్బులు ఇచ్చి, పెట్టుబడిదారులకు భూములు ఇచ్చి, కరెంటు ఫ్రీ ఇచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారని చెప్పే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక తొండి వాదన చేస్తుంది. కాబట్టి వాళ్ళు పెట్టుబడిదారుల కోసం, డబ్బులున్న వాళ్ళ కోసం పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 18 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు రద్దు చేశారు. మరి మన జీతాలు పెంచమంటే పెంచట్లేదు, ఉన్న జీతాలు సక్రమంగా ఇవ్వట్లేదు, ఉన్న చట్టాలని అమలు చేయట్లేదు. ఇప్పుడు 12 గంటలు పని చేయాలి, మీరు సరిగా పని చేయట్లేదు అని చెప్పేసి మనల్ని నిందిస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా రాబోయే కాలంలో పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఉన్నటువంటి పరిస్థితులలో ప్రజలందరి కోసం పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ధరలన్నీ పెరిగిపోతున్నాయి, ఇంటి కిరాయిలు పెరిగిపోతున్నాయి, పిల్లల ఫీజులు పెరిగిపోతున్నాయి, వైద్యం ఖర్చులన్నీ పెరిగిపోతున్నాయి. మరి జీతాలు ఏమో పెరగట్లేదు. మరి ఎట్లా బతకాలి మనం? అంటే మనం ఎట్లా బతకాలి అంటే మరి ఏ విధంగా మనం బతకాలి అంటే ఈ సంపద అంతా కొద్ది మంది చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మనకేమో రోజుకు 178 రూపాయలు చాలు అని పార్లమెంట్ లో చట్టం చేసిండు. ఒక పక్క గౌతమ్ అదానికి, అనిల్ అంబానీకి రోజుకు 1600 కోట్లు వస్తున్నాయి. అంటే మనం కోటి రూపాయలు అంటేనే ఆలోచించే పరిస్థితిలో లేము. కానీ 1600 కోట్లు వాళ్ళకి పోతున్నాయి, రోజు 200, 300 మనకు వస్తా ఉన్నాయి. మరి ఎక్కడికి పోతుంది ఈ సంపద? ఈ దేశం అభివృద్ధి అవుతుంది, ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉన్నాం.
మూడో స్థానంకి వెళ్తున్నామని చెప్తారు. మరి ప్రపంచంలో మూడో స్థానంకి వెళ్ళినా, నెంబర్ 1 స్థానానికి వెళ్ళినా తినడానికి తిండి లేనటువంటి ప్రజలు మన దేశంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి తిండికి లేనటువంటి వాళ్లకు, పని చేసేటువంటి వాళ్లకు, కార్మికులను ప్రభుత్వం పట్టించుకోవాలని ఈ రోజు ఈ సమ్మె జరుగుతా ఉంది. ఈ సమ్మెలో దాదాపు 10 కార్మిక సంఘాలు, బ్యాంక్ ఎంప్లాయీస్, అన్ని రకాల కార్మికులు ఈ రోజు ఈ సమ్మెలో పాల్గొన్నారు. మన హాస్పిటల్ కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ పని బంద్ చేయలేదు. మిగతా చోట్ల అన్ని చోట్ల పని బంద్ చేసి సమ్మె చేశాం. ఇక్కడ ఎందుకంటే ఎమర్జెన్సీ సర్వీస్ అని చెప్పేసి మనం ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేశాం. ఈ నిరసన కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఓకే కామ్రేడ్, జిందాబాద్ సిఐటియు. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలి, చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి. జిందాబాద్ సిఐటియు. Okay right.